హాయ్ అండి, welcome to SR consultancy. ఈరోజు వచ్చేసి పాల్వంచ, భద్రాద్రి కొత్తగూడెం జిల్లా పాల్వంచలో గ్రీన్ హిల్స్ కాలనీలో ఉన్నటువంటి ఇంటికి వచ్చాము. మనకి ఇది వచ్చేసి కేఎల్ఆర్ ఇంజనీరింగ్ కాలేజ్ పక్కనే ఉంటుంది. చూడండి, మన తూర్పు ఫేసింగ్ ఇల్లు. ఇంటి ముందు వచ్చేసి థర్టీ ఫీట్ రోడ్ ఉంటుంది, కార్నర్ బిట్టు. ఇంటి పక్కన వచ్చేసి ఫార్టీ ఫీట్ రోడ్ ఉంటుంది. అది కేఎల్ఆర్ డిగ్రీ కేఎల్ఆర్ ఇంజనీరింగ్ కాలేజ్ రూట్కి చాలా దగ్గరగా ఉంటుంది. మన పాల్వంచకి పెద్దమ్మ తల్లి గుడికి చాలా దగ్గరగా ఉంటుందండి జగన్నాథపురం. పాల్వంచకి మన గ్రీన్ హిల్స్ కాలనీకి దాదాపుగా two and half kilometer distance ఉంటుంది. మన గ్రీన్ హిల్స్ కాలనీ ఇప్పుడు కనబడుతున్న ఇంటికాడ నుంచి మన జగన్నాథపురం పెద్దమ్మ తల్లి గుడికి ఎగ్జాక్ట్లీగా సేమ్ డిస్టెన్స్ రెండు రెండున్నర కిలోమీటర్ డిస్టెన్స్ ఉంటుంది. చూడండి, కనిపించేది వచ్చేసి మనకి ఎంబీఏ బ్లాక్ అండి, కేఎల్ఆర్ ఎంబీఏ బ్లాకు. దీనికి ఆనుకొని మన కేఎల్ఆర్ ఇంజనీరింగ్ కాలేజ్ ఉంటుంది. మీకు బంపర్ ఆఫర్ ఏంటంటే, చాలామంది చాలామంది కస్టమర్స్ నన్ను అడిగింది ఒకటే ఒకటి, పిల్లర్తో ఉండి ఉన్న ఇల్లులు ఉంటే చూడండి, మాకు కంఫర్టబుల్గా మాకు నచ్చే విధంగా అయితే ఇల్లు కట్టుకోవడానికి ఛాన్స్ ఉంటుందని చెప్పారు. వారికైతే ఇది మంచి అవకాశం. ఒకసారి నా వీడియో చూడండి. నన్ను అడిగిన వాళ్ళు చాలామంది ఉన్నారు. వాళ్ళకి ఎవరికైనా ఇంట్రెస్ట్ ఉంటే మాత్రానికి ప్రాపర్టీ మిస్ చేసుకోకండి. టోటల్గా తూర్పు ఫేసింగ్ ఇల్లు, రెండు వందల అరవై ఆరు గజాల ఇల్లు. మనకి కార్ పార్కింగ్ కూడా ఉంటుందండి. కనబడుతుంది కదా మనకి పిల్లర్ పక్కన ఉన్న ప్లేస్ మొత్తం టోటల్గా వచ్చేసి కార్ పార్కింగ్కి యూజ్ అవుతుంది. ఓపెన్ బాత్రూమ్ కూడా ఇగో కనిపిస్తుంది కదా, డ్రైనేజు ఇదంతా కూడా మనకి కార్ పార్కింగ్ ప్లస్ అదేవిధంగా ఓపెన్ బాత్రూమ్కి అవకాశం ఉంటుంది. పిల్లర్లు కూడా చాలా కండిషన్గా కట్టించారు. కన్స్ట్రక్షన్ నడుస్తుంది. మన ఈ కన్స్ట్రక్షన్ అవుతున్న ఇంటి ముందే మనకైతే అపార్ట్మెంట్ ప్లానింగ్ చేస్తున్నారండి. అపార్ట్మెంట్ ప్లాన్ చేశారు ఆల్రెడీ. పిల్లర్ తోటి టోటల్గా కన్స్ట్రక్షన్ స్టార్ట్ అయింది. ఇదేనండి మనకి ఫార్టీ ఫీట్ రోడ్, ఇదే మెయిన్ రోడ్డు. ఇది కేఎల్ఆర్ ఇంజనీరింగ్ కాలేజ్, పాల్వంచలో the best engineering college అనమాట. ఇంతకుముందు ఆడమ్స్ కాలేజ్ ఉండేది, ఇప్పుడు కేఎల్ఆర్ ఇంజనీరింగ్ కాలేజ్ చాలా పాపులర్ అయిన కాలేజ్ అండి. చాలామంది స్టూడెంట్స్ ఇందులో చదువుకుంటున్నారు. హిల్స్ కాలనీలో నేను టూ ఇయర్స్ బ్యాక్ వచ్చినప్పుడైతే చాలా వరకు ఓపెన్ ప్లాట్స్ ఉండేయండి. ఇప్పుడు టోటల్గా కన్స్ట్రక్షన్ అయిపోయాయి. చుట్టుపక్కల కూడా చాలా వరకు కేటీపీఎస్ ఎంప్లాయీస్, అదేవిధంగా గవర్నమెంట్ ఎంప్లాయీస్, టీచర్స్, రెవెన్యూ డిపార్ట్మెంట్లో వర్క్ ప- పనిచేసే ఎంప్లాయీస్, ఫారెస్ట్ డిపార్ట్మెంట్లో జాబ్ చేసే ఎంప్లాయీస్ చాలామంది ఉన్నారండి ఏరియాలో.
ఒక్కసారి అయితే స్టెప్స్ ఎక్కి మనం పైన స్లాబ్ పై నుంచి ఒక్కసారి వ్యూ చూపిస్తాం చూడండి, ఎంత అద్భుతంగా ఉంటుందో చూడండి. ఏరియా కూడా చాలా డెవలప్ అయిందండి ఆల్రెడీ, ఇది డెవలప్డ్ ఏరియా. ఇంతకుముందు టోటల్గా ఓపెన్ ల్యాండ్ చాలా ఉండేటి. ఇది కనిపిస్తున్న పిల్లర్తో కనిపించేది వచ్చేసి మనకి అపార్ట్మెంట్ అండి. అపార్ట్మెంట్ చాలా పెద్ద అపార్ట్మెంట్ ప్లాన్ చేస్తున్నారు చూడండి. హౌసెస్ కూడా చాలా వరకు కట్టడం జరిగింది ఏరియాలో. మన ఇంటి ముందు వచ్చేసి thirty five thirty feet road ఉంటుంది. ఇంటి పక్కన వచ్చేసి ఫార్టీ ఫీట్ రోడ్ ఉంటుంది. టోటల్గా కార్నర్ బిట్ ఇల్లు అండి ఇది. రెండు వందల అరవై ఆరు గజాల ఇల్లు. కాస్ట్ వచ్చేసి మీరు ఇల్లు ఎలా కావాలి అనుకుంటున్నారో అలా మోడివే రీమోడలింగ్ చేయించుకొని కన్స్ట్రక్షన్ చేయించుకొని మీకు ఏ విధంగా కావాలో మీకు నచ్చే విధంగా మెచ్చే విధంగా మీ కుటుంబ సభ్యులని అడిగి ఎలా కట్టుకోవాలో మీకు కంఫర్టబుల్గా ఆలోచన చేసి మరి కట్టుకోవచ్చు. దాన్ని బట్టి అయితే మనం అమౌంట్ అయితే మాట్లాడడం జరిగిద్ది. ఆ బడ్జెట్ అంటే బడ్జెట్ అనేది మీ అభిప్రాయం ప్రకారం మీరు కన్స్ట్రక్షన్ చేసే విధానాన్ని బట్టి అయితే బడ్జెట్ నిర్ణయించడం జరుగుతుంది. చూడండి, ఇదంతా మనకైతే టోటల్గా ఇది గ్రీన్ హిల్స్ అనేది పంచాయతీ ల్యాండ్ అండి. పంచాయతీ ల్యాండ్ లోన్ కొరకైతే చాలా వరకు రిజిస్ట్రేషన్ చేయించుకొని లోన్కి వెళ్ళిపోతున్నారు. మీకైనా కావాలనుకుంటే మాత్రానికి పంచాయతీ రిజిస్ట్రేషన్ చేయించుకొని లోన్ చేయించుకునే అవకాశం కూడా ఉంటుంది. శాలరీ ఎక్కువ ఉంటే మాత్రానికి పర్ఫెక్ట్గా ఎక్కువ అమౌంట్ వచ్చే అవకాశం ఉంటుంది. శాలరీ తక్కువ ఉంటే ఆ శాలరీని బట్టి అయితే మనకి లోన్ వచ్చే అవకాశం ఉంటుంది. మీకు ఈ ఈ ఇల్లు వర్కౌట్ అయితే మాత్రానికి తీసుకోండి, చాలా బాగుంది.